నా పేరు శ్యామప్రసాద్ ముఖర్జీ అంటారు. వృత్తిరీత్యా న్యాయవాదిని, తాడేపల్లిగూడెం. విశ్వ హిందూ పరిషత్తులో మన ప్రాంతాంతరికి కూడా ఉపాధ్యక్షుడిగా ఉంటాను. అలాగే విశ్వ హిందూ పరిషత్తులోనే లీగల్ సెల్ ఉంది, all India legal cell. All India legal సెల్లో కమిటీ సభ్యుడిగా ఉన్నాను. ఇక విషయానికి వస్తే రేపు జనవరి 5వ తేదీన విజయవాడలో గన్నవరం విమానాశ్రయం ఎదురుగా కేసరపల్లి అనేటువంటి గ్రామంలో విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ సభకి పెద్దలు హైందవ శంఖారావం అనేటువంటి పేరుని ఖాయం చేశారు. ఈ హైందవ శంఖారావం అనే పేరు మీద జరిగే బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనకి హిందూ దేవాలయాల పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని హిందూ దేవాలయాల నుంచి మనం రక్షించుకోవాలి అనేటువంటి దేవాలయ యొక్క శాస్త్ర సంబంధమైనటువంటి అనేక విధి విధానాలు, దేవాలయాలకు సంబంధించిన ప్రసాదాల విషయంలో కూడా ఏం జరుగుతుందో మనం తెలుసుకుంటున్నాం. అలాగే దేవాలయాలకు సంబంధించి వచ్చే భక్తులకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు మనం కల్పించగలుగుతున్నాము. ముఖ్యంగా ఎంతో దూరాభారం నుంచి వచ్చి అక్కడ దర్శనానికి వచ్చేటువంటి మధ్యతరగతి మరి పేద భక్తులు ఎవరైతే, పేదవాళ్ళు ఎవరైతే ఉంటే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా దేవాలయ స్థాయిని బట్టి మనం న్యాయం చేయలేకపోతున్నాం విషయం కూడా మనకు తెలుసు. డబ్బులున్న వాళ్ళు ఏదో రకంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు, రకరకాల ముందుకు వెళ్తారు, కావాల్సి తీసుకుంటారు. కానీ సామాన్య భక్తులు దేవుడి మీద ఎంతో భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఎన్నో కష్ట నష్టాలు నోడ్చి ఒక్కొక్క చోట వారం 10 రోజులు సంవత్సరం పాటు చేయించి వాళ్ళ యొక్క సేవింగ్స్ని ఒక 5-6 రోజుల్లో ఆ తిరుపతి వెళ్ళినా, సింహాచలం వెళ్ళినా, అన్నవరం వెళ్ళినా సరే సంవత్సరం పాటు కుటుంబం దేవాలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టి తిరిగి బయటికి వెళ్ళే లోపు అంతకు మించి దర్శనం పేరు చెప్పి, ప్రసాదాల పేరు చెప్పి, గదుల పేరు చెప్పి ఎంతో రకంగా వాళ్ళు ఇబ్బంది పడుతామని చూస్తున్నాం. అలాగే పూజలు, పూజ టికెట్లు, అభిషేకాలు, అభిషేకాల టికెట్లు, ఇలాగా దైవ దర్శనం అంటే ఖర్చుతో కూడింది. దైవ దర్శనం అంటే చాలా ఇబ్బందులతో కూడినటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో తలెత్తింది మనం చూస్తున్నాం. అయితే ఒక దేవాదాయ చట్టం అని చెప్పి మన రాష్ట్రంలో ఒకటి ఉంది. అది 1987లో కొన్ని మార్పులు చేసాము. అంతకుముందు 1966లో ఉండేది, అంతకుముందు 1951లో ఉండేది, అంతకుముందు ఇంకా 1929లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా చట్టం ఉండేది. గత శతాబ్దంలోకి వెళ్లకుండా, అంతకంటే ముందుకు వెళ్లకుండా ఈ నాలుగైదు చట్టాలను మనం దృష్టిలో పెట్టుకుంటే కనుక దేవాలయ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఏర్పడినటువంటి అడ్మినిస్ట్రేషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్, తర్వాత కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్, ఆ తర్వాత deputy commissioner, joint commissioner, assistant commissioner, executive ఆఫీసర్లు, వాళ్ళ యొక్క సరంజామా ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ కూడా ఏదైతే లక్ష్యంతో చట్టాలు చేయబడ్డాయో పూర్వం నుంచి కూడా ఆ లక్ష్యాలన్నింటినీ కూడా అవి చేరుకోలేదు అని మనకి స్పష్టమవుతుంది. దేశంలో జనాభా పెరిగిన తర్వాత, రవాణా సౌకర్యాలు పెరిగిన తర్వాత, ప్రజల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడిన తర్వాత దేవాలయాల దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య బాగా పెరిగింది. ఇవాళ తిరుమల యొక్క బడ్జెటే దాదాపు 2500-3000 కోట్ల రూపాయల పైన బడ్జెట్ ఉంది, ఒక దేవాలయం బడ్జెట్. అలాగే దేవాలయానికి అన్ని దేవాలయాల నుంచి కూడా దాదాపు 15% వరకు కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంటు సర్వశ్రేయ నిధి, కామన్ గుడ్ ఫండ్ అనే పేరు మీద ఒక రకమైన ట్యాక్స్ లాగా వసూలు చేస్తుంది ఆ దేవాలయ ఇన్కమ్లోంచి. అదంతా కూడా చోట పోగు అవుతుంది. అయితే ఆ డబ్బులు ఎలా సద్వినియోగం అవుతుంది, ఏ విధంగా వినియోగం అవుతున్నాయో మనం పరిశీలించాలి. ఏంటి ఏ విధంగా వినియోగం అవుతున్నాయో అవన్నీ కూడా ప్రభుత్వము వాటి ఇతర కార్యక్రమాలకి ఈ ఫండ్స్ డైవర్ట్ చేస్తుంది. ప్రభుత్వం తన కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రజల మీద అనేక రకాల ట్యాక్సులు వేస్తున్నారు. ఆ ట్యాక్సుల ద్వారా అనేక ఇన్కమ్ వస్తుంది ప్రభుత్వానికి. రోడ్లు వేయాలన్నా, ఫ్లైఓవర్లు కట్టాలన్నా, ఇతరత్ర ఏదైనా చేయాలన్నా కూడా ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవాలయాలు, ప్రతి దేవాలయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేతిలో ఏది ఉందో, ప్రతి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం నుంచి 15% వరకు కూడా ఒక ట్యాక్స్ లాగా వసూలు చేసి ఆ డబ్బుని అంతా కూడా చోట పోగు చేసి కామన్ గుడ్ ఫండ్ అని చెప్పి ఆ పోగైన గుడ్ ఫండ్ని హిందూ దేవాలయాల యొక్క అభివృద్ధికి, హిందూ భక్తుల యొక్క సౌకర్యానికి, అలాగే రోజు రోజుకి అందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితులైనా కనీసం మెరుగుపరచడానికి ఉపయోగించకుండా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల కోసం అయితే ఇతరత్ర దాని కోసం చెప్పి డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితి నుంచి మన హిందూ దేవాలయాల్ని మనం కాపాడుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇటీవల తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇస్రోతోటి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుని ఇస్రోతోటి తెలంగాణలో ప్రభుత్వము, బహుశా దాని పేరు ఏదో ఉంది మినిస్టర్ గారు, వాళ్ళు ఒక ఒప్పందం కూర్చుకుని మొత్తం అన్ని దేవాలయాలను కూడా వాటి దేవాలయాల భూములే ఉన్నాయి, ఆ దేవాలయ యొక్క లొకేషన్ ఏమిటి, ఇవన్నీ కూడా చక్కగా ఒక జియో మ్యాప్ తయారు చేసి ఇస్రో వాళ్ళకి ఒక రాష్ట్ర ప్రభుత్వం కొలాబరేషన్ తోటి వాళ్ళకి ఒక వివరాలు ఇచ్చింది. ఇవాళ మనం దేవాలయ భూమి తెలంగాణలో తెలుసుకోవాలంటే మనం ఆ సైట్ ఓపెన్ చేసి మనం సెలెక్ట్ చేస్తే వేములవాడ దేవాలయం లొకేషన్ ఎక్కడుంది, ఆ దేవాలయానికి ఎక్కడ సైట్లు బిల్డింగ్లు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళకి షాపులు ఉన్నాయి, ఆ దేవాలయానికి ఎక్కడ పొలాలు ఉన్నాయి, అవి డ్రైగా ఉన్నాయా లేదా, ఏమి ఉన్నాయి, సర్వే నెంబర్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ పూర్వం నైజాం పరిపాలన, మనకి ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలన, మనకి ఆర్ఎస్ఆర్ అడంగల్ ఇలాగ అనేక రకాల వివరాలు ఉన్నాయి. 1900 దాదాపు 125 150 సంవత్సరాల పైనుంచి కూడా మనకి రెవెన్యూ రికార్డు ఉంది. అక్కడ నైజాం పరిపాలన కూడా రెవెన్యూ రికార్డు ఉంది.
ఈ రెవెన్యూ రికార్డు ఆధారంగా దేవాలయాలకి 125, 150 సంవత్సరాల క్రితం ఏ ఏ భూములు ఉన్నాయి, ఏ దేవాలయానికి విషయము నిజానికి అవైలబుల్గా ఉంది. ఆ విధంగా దీన్ని కూడా మనము ఇస్రోతో కొలాబరేషన్ పెట్టుకుని చక్కగా ఏ దేవాలయం ఎంత భూమి ఉందనే విషయాన్ని తెలుసుకోకపోవటం వలన రెవెన్యూ రికార్డులో కానీ అటు రిజిస్టర్ ఆఫీసులో కానీ అనేక రకాల మోసాలు జరగటం వల్ల దేవాలయ భూములు చాలా వరకు కూడా కబ్జా గురవుతున్నాయని విషయం మనకు తెలుసు. దేవాలయాల భూములు ప్రజోపయోగం అని చెప్పి గవర్నమెంట్ సేకరించడం ఒక పక్కనైతే, కేవలము రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల గ్రామ స్థాయిలో కానీ, తాలూకా స్థాయిలో కానీ, కలెక్టర్ ఆఫీస్ స్థాయిలో కానీ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్ల అనేక రకాల దేవాలయ భూములు కబ్జా గురయ్యి వాటి మీద వాటి పట్టాలు వచ్చేసి అవి 22A రిజిస్టర్లోంచి తొలగించబడి వాటి మీద కూడా అనేక రకాల అమ్మకాలు జరుగుతాం మనం చూస్తున్నాం. సింహాచల భూముల విషయంలో, పంచగ్రామాల విషయంలో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఇంకా మిగతా దేవాలయాల భూములు తిరుపతి దేవస్థానానికి ఇచ్చినవి కానీ, స్థానికంగా ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి చిన్న పెద్ద దేవాలయాల గ్రామంలో ఉన్న వాటికి కానీ భూసేకరణ పేరు చెప్పి కానీ, భూసేకరణ కాకుండా విడిగా కానీ ఏ విధంగా కబ్జాలు గురవుతున్నాయో ఇవన్నీ కూడా ఏమండి చెప్తాను. ఇది ఇవన్నీ కూడా ఇటువంటి దుస్థితి నుంచి, ఇటువంటి పరిస్థితి నుంచి, ఇటువంటి దుస్థితి నుంచి కూడా హిందూ సమాజాన్ని మేలుకొల్పి చట్టపరమైన మార్పులు ఇంకా ఏం కావాలి, దేవాలయాల్ని మన హిందూ దేవాలయాల్ని హిందువులే పాలించుకునేలాగా, అడ్మినిస్ట్రేషన్ అంతా హిందువులే చేసుకునేలాగా, దీని మీద ప్రభుత్వం యొక్క పెత్తనం పోయి, ఒక చట్టపరమైన వ్యవస్థ, హిందూ దేవాలయాల్ని హిందువులే మేనేజ్ చేసుకునేలాగా ఒక చట్టపరమైన వ్యవస్థ, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థని ఇప్పుడున్నటువంటి ఎండోమెంట్స్ స్థానంలో వేరొక చట్టపరమైన వ్యవస్థతోటి హిందూ దేవాలయాల్ని హిందూ మేనేజ్ చేస్తున్న పిలుపుతోటి ఈ హిందూ శంఖారావాన్ని మనము జనవరి 5వ తారీఖున విజయవాడలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికోసము ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్లో దాదాపు కొన్ని వేల గ్రామాలన్నింటి నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి కనీసం 5 మినిమం సిటీస్ నుంచి ఎలాగో వస్తారు, వార్డులు వార్డు వార్డు బయట కానీ కనీసం ప్రతి గ్రామం నుంచి మినిమం 5-6 అయినా సరే ఇందులో పాల్గొనేలాగా సుమారుగా 5-6 లక్షల మంది పైన హిందూ భక్తులంతా కూడా సమీకరించబడి ఇక్కడ ఈ శంఖారావంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవాలయాల్ని ప్రభుత్వ కబ్జా నుంచి విముక్తి చేసి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఒక చట్టం ఏర్పాటు చేసుకుని మన దేవాలయాల్ని మనమే పాలించుకోవాలి అనే లక్ష్యంతో హిందూ శంఖారావం ఏర్పాటు చేయబడింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన కనబడుతుంది. అన్ని గ్రామాల నుంచి కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. అన్ని ఇంచుమించుగా ఇప్పటి వరకు ఉన్న ఎక్స్పెక్టేషన్ ప్రకారము దాదాపు 3.5 లక్షలు 4 లక్షల పైనే ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని త్రూ మీడియా కూడా జయప్రదం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.